హలో అండి అందరికీ. రీసెంట్గా మా మాస్టర్ రాజస్థాన్ ఫైరింగ్ చేయడం కోసం అయితే వెళ్ళారు. నేను అలానే నాతో పాటు మీ అందరూ చూడడానికైనా ఒక వీడియో అయితే తీసుకొని వచ్చారనమాట. అలాగే మీకు రాజస్థాన్లో ఉండే తనోట్ మాత టెంపుల్ ఐడియా ఉందో లేదో తెలియదు, కానీ మన అందరి హిస్టరీ బుక్స్లో ఉండే nineteen sixty five Indo Pakistan war idea ఉండే ఉంటుంది. సో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో మన ఇండియా రాజస్థాన్లో ఉండే బార్డర్ లాంగెన్ వాళ్ళ బార్డర్ని కాపలా కాసేది మన బీఎస్ఎఫ్ సైనికులు అనమాట. సో ఆ వార్ జరిగేటప్పుడు పాకిస్తాన్ వాళ్ళు మనల్ని టార్గెట్ చేసి మూడు వేలకు పైగా బాంబులు వేయడం జరిగింది. బట్ అందులో ఒక్క బాంబు కూడా పేలలేదని ఇప్పటికీ టాక్ అనమాట. అప్పట్లో కూడా అదంతా కూడా తనోట్ మాత అమ్మవారి దయ వల్లనే మన ఇండియా బీఎస్ఎఫ్ అంతా సేఫ్గా ఉందని చెప్పుకుంటున్నారు. సో అందుకని చెప్పి తనోట్ మాత టెంపుల్ని అయితే ఇప్పటికీ కూడా డెవలప్ చేసి పూజలు చేసేదంతా కూడా బీఎస్ఎఫ్ రాజస్థాన్లో ఉండేవాళ్ళు.
అక్కడ పేలకొండ.
ఉన్న కొన్ని బాంబ్స్ని కూడా తెచ్చి మ్యూజియంలో కూడా పెట్టడం జరిగిందనమాట. ఇదంతా కూడా ఎడారి లాంటిది, మా మాస్టర్ వాళ్ళ డ్యూటీ ప్లేస్ అనమాట. దీని గురించి మా మాస్టర్ చిన్న వర్డ్స్లో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు, చూస్తూ ఉండండి. తనోట్ మాత మందిని కూడా చూపిస్తారు, అక్కడ ఉన్న బాంబ్స్ అవన్నీ కూడా చూపిస్తారు, చూడండి.
चढ़ाई देख, रेत देख लिया, इतना रेत में है गाड़ी चढ़ रहा है, ये पूरा रेत है। ये देखो खड़ा चढ़ाई पूरा, ये देखो इतना रेत, देखो कितना खड्डा हो रखा है, ऐसे लग रहा है पूरा समुद्र में हम नहाने जा रहा है। ये देखो खड़ा चढ़ाई है पूरा, वहाँ से पूरा ही चढ़ाई है। ये देखो कुछ दिखे नहीं था, चारों तरफ शांति शांति शांति। ये तनोट माता
ఇదే రాజస్థాన్లో ఉండే తనోట్ మాత అమ్మవారు విగ్రహం అనమాట. ఇక్కడ వీడియోస్ తీయడానికి నో అబ్జెక్షన్.
ये पंडित जी है हमारा।
నార్మల్గా టెంపుల్స్లో పండిట్స్ ఉండాలి, బ్రాహ్మిన్స్ ఉండాలి అనుకుంటాము. బట్ ఈ టెంపుల్లో మాత్రం ఇది ఒక్కటే స్పెషల్, బీఎస్ఎఫ్ వాళ్ళే పూజ చేస్తారు. మేము ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా మా మాస్టర్ మాత్రం చక్కగా డ్యూటీ పర్పస్ మీద ఇలాంటి మంచి ప్రసిద్ధి అయిన టెంపుల్స్ మాత్రం మంచిగా విజిట్ చేస్తున్నారు. బద్రీనాథ్, అమర్నాథ్ ఇవి కూడా అలానే విజిట్ చేసినవే, మేమైతే ఇంతవరకు వెళ్ళలేదు. అలానే ఇది వచ్చేసి శివలింగం అన్నమాట, ఆ ఈశ్వరుడిది. నెక్స్ట్ ఇంకా జమ్మూలో ఉండే వైష్ణోదేవి టెంపుల్ కూడా అలానే విజిట్ చేశారు.
ये है पाकिस्तान बॉम्ब है, हाँ? ये पूरा ये है बॉम्ब पाकिस्तान का।
ये तनोट माता मंदिर के पास।
పేర్లేదు, ఇవి పేలకని వచ్చాయి. ఇక్కడ వరకు వస్తే తల్లి ఆపేసింది.
సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. అలాగే మీకు క్లారిటీ కూడా వచ్చి ఉంటుంది కదా, రాజస్థాన్లో విజిట్ చేయాల్సిన ప్లేసెస్లో తనోట్ మాత మందిర్ కూడా ఒకటి ఉంది అని చెప్పి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. Until then bye bye.